Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే చికెన్ రెసిపీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్గా ఉంటుంది. పల్లెటూరు స్టైల్లో మీరు చికెన్ తినాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టాను. అందులో ఆయిల్ వేసిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు, నేనైతే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా. అవి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము చికెన్ ముందుగానే కలిపి అంటే కడిగేసి నాన కడిగేసాం కదా, ఆ చికెన్ని ఇందులో వేసేద్దాం. ఏమీ కలపనవసరం లేదు, ఉప్పు కారం ఏమీ వేయకుండా సింపుల్గా అలాగే చికెన్ తీసుకొచ్చి ఆ విధంగా వేసేసేయాలి. చాలా రెసిపీ డిఫరెంట్గా ఉంటుంది ప్రాసెస్, అదేవిధంగా టేస్ట్ వైజ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు పల్లెటూరు టైపు మనము చికెన్ తినాలనుకుంటే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఇక్కడైతే చికెన్కు సరిపడా ఉప్పు వేసాను, ఎక్కువ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసేసిన తర్వాత ఒక్కసారి మనం మంచిగా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకొని ఒక్క రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇంకా అందులో వాటర్ అనేది బయటికి వస్తుంది. ఈ విధంగా కొద్దిగా ఆనియన్లో చికెన్లో వాటర్ అయితే బయటికి వచ్చిన తర్వాత అప్పుడు మనము టమాటాలు ఉన్నాయి కదా, ఒక రెండు నుంచి మూడు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. అవి కూడా ఇందులో వేసేసి మంచిగా కలిపేసుకుందాము. ఇవి ఉడకయేమో అనుకుంటున్నారేమో, చికెన్లో మనకు ఉల్లిపాయలు టమాటాలు ముందుగానే వేసాం కదా, ఉడకయేమో అనుకుంటున్నారేమో, అలా కానే కాదు. మీరు ఎండింగ్ వరకు చూడండి, పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. చూస్తున్నారు కదా, పసుపు, దాంతోపాటు కారం ఒక మూడు టేబుల్ స్పూన్లు, ధనియాల పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు. మీరు చికెన్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి, మీరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి ఇవన్నీ కూడా. ఆ తర్వాత వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసిన తర్వాత ఇవైతే ఇక్కడైతే నేను గరం మసాలా పౌడర్ వేసాను. వేసేసి కలిపేసుకుందాం. కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందాము. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమి ఉండవండి, అన్నీ కూడా పౌడర్ రూపంలో వేసిస్తాం కాబట్టి. చూస్తున్నారు కదా, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మూత పెట్టేసరికి ఆయిల్ అయితే మీదకి వచ్చేసింది. కానీ చికెన్ ఉడకలేదు కదా, మనకు ఉల్లిపాయలు ఉడకలేదు, టమాటాలు ఉడకలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మంచిగా ఆయిల్ బయటకు వచ్చేసింది. ఆనియన్ టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా వాటితోనే ఉడుకుతుందండి. మనం మనం వాటర్ యాడే చేయము అసలు ఈ కర్రీలో, ఎందుకంటే ఉల్లిపాయలు టమాటాలో ఉన్నటువంటి పాని వాటర్తోనే మనకు చికెన్ అంతా ఉడుకుతుంది. అసలు నేను ఎంత కూడా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఒక చిన్న దహి ప్యాకెట్ ఉంటుంది కదా, పెరుగు ప్యాకెట్ పది రూపాయలది, అది ఇందులో వేసాను. వేసిన తర్వాత మంచిగా కలిపేసుకుందాము. గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుందండి మీకు, ఒక్క చుక్క వాటర్ వేయకుండా నేను చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకొని ఒక్క ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టేద్దాం.
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సపోర్ట్ చేయట్లేదండి. కొద్దిగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడైతే నేను మనము పెరుగు వేసిన తర్వాత ఉప్పు కారాలు అనేవి తగ్గిపోతాయి కాబట్టి ఉప్పు అయితే చూసాను, నాకు ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే ఉప్పు వేసేసాను. ఆ తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. చూస్తున్నారా, చికెన్ మసాలా పౌడర్ వేసేసాను. నేను గరం మసాలా పౌడర్ కూడా వేసాను, అది క్లిప్పింగ్లో రాలేదండి. మీరు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా వేసేసుకొని మనము మంచిగా లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకుంటే ఈ విధంగా వాటర్ వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా. ఈ టైంలో మనం కసూరి మేతి వేసేసుకుందాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోండి, కసూరి మేతి వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే మీరు. ఈ వీడియో కానీ నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Thank you so much. Thank you.